నాదా నేను ఆ మాట చెప్పుతా, ఈ సంవత్సరం లోపల చెప్ప, మళ్ళా కొత్త సంవత్సరంలో చెప్పు.
ఏయ్ అబ్బా
మరి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి కొత్త సంవత్సరము, మరి ఇవాళ ఫస్ట్ తారీఖు ఫస్ట్ నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము. ఈ సంవత్సరం పోయిన సంవత్సరానికి వీడుకోలు తెలుపుతూ ఈ వచ్చే సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మా కళా బృందము మరి కోరుకుంటున్నది మీ ఈ రోజున మైదబండ లోపల కొత్త సంవత్సరం లోపల మీ అందరినీ చూసినందుకు చాలా సంతోషంగా ఉన్నది. మరి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మా కళా బృందం తెలుపుతున్నది. మా యొక్క కళా బృందము మరి అటువంటి సుఖ సంతోషాలతోటి మా కళాకారులందరూ ఈ సంవత్సరం లోపల అటువంటి అందరూ చల్లగా ఉండాలని, మరి పాడి పంటలతోటి మరి అందరి పిల్ల పాపలతోటి చల్లగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా ఛానల్ కూడా ఓపెన్ చేసి నాలుగో సంవత్సరాలు వెళ్ళి ఇది ఐదో సంవత్సరము అడుగు పెడుతున్న తరుణంలో మరి మా యొక్క ఛానల్ను KB TV Oggukathalu YouTube channel చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, మరి శుభాకాంక్షలు. మరి యొక్క ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేసి మీ అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ బెల్ బటన్ ప్రెస్ చేసినట్టు మేము ఇచ్చే నోటిఫికేషన్ మీకు తప్పకుండా వస్తుంది. మరి ముందుగా మా మేటి కళాకారుడు నిమ్మల ఎల్లయ్య ముదిరాజు, మా సైడ్ కళాకారుడు మరి మేటి సైడ్ అండ్ మేటి కళాకారుడు సల్పాల అనిల్ కుమార్ యాదవ్, మా డప్పు కళాకారుడు కంచు రమేష్ కుర్మా, మా తాళం కళాకారుడు మండల కిరణ్ ముదిరాజు, మా యొక్క కళా బృందము. మరి ఇక్కడ పదమూడు సంవత్సరాలు అవుతుంది కావచ్చు ఇక్కడ వీళ్ళ అమ్మకు వీళ్ళ నాన్నకు కథ చెప్పినాం మేము. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా మరి ఎల్లన్న కూడా మరి మేమందరం కలిసి పోవడం జరుగుతున్నది కాబట్టి మరి ఈ రోజున మరి ఆనాడు ఫస్ట్ వచ్చిండు, మళ్ళీ ఈ రోజు కూడా ఇదే ఇదే కదా రావడం జరిగింది కాబట్టి మరి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక మిగతా కథ ప్రారంభం చేసుకుందాం. Wish you happy new year. English ఇదేనా?
Wish you a happy new year.
Wish you a happy new year. అయిందా?
అయింది.
అయిపోయింది, బరాబర్.
నాలుకే తిరుగుతలేదు.
అయింది కదా.
హరి హరి రఘునందన శ్రీహరి రాఘవులే సీతారాముండ.
ఏమన్నావు ఇప్పుడు చెప్పిగా.
రేపు పొద్దుగాల లేచిన తర్వాత ఈ వాడ కట్టొళ్ళు ఆ వాడ కట్టొళ్ళు, ఓ తల్లి రత్నవ్వ నీ బిడ్డేది బిడ్డ లెక్కన చదువుకున్న నీ కోడలేదంటే నువ్వు ఏమంటే చెప్పుతావే ఓ బామా,
ఏ
నువ్వు ఏమంటే చెప్పుతావే ఓ బామా,
నువ్వు ఏమంటే చెప్తావే ఓ బావా,
ఓ బామ రత్నమ్మ రత్నమ్మ,
ఓ బావ రత్నమ్మ రత్నమ్మ, ఏ ఏ
ఏ రత్నమ్మ ఏదంటే ఏమని చెప్తావు?
ఏదంటే ఏమని చెప్తావని అంటున్నావా?
హా
నువ్వు అటు పోయినాక నువ్వు ఊకున్న నానయ్య కోమట్లు ఇటు పోయినా ఐదు కిలోల గోధుమ పిండి తెచ్చిన,
ఆ
ఆ గోధుమ పిండిని మంచిగా బొమ్మ చేసిన, బొమ్మ చేసి నూనెల వే అటువంటి పోసి
హా
ఆ
పొయ్యి మీద పెట్టి మంచి ఎర్రగా నూనెలో కాల్చిన.
హా
రేపు తెల్లారక ముందే అరిగడ్డి తేవాలి, ఆకిట్లు వేయాలి, బొమ్మను ఆకిట్ల అటువంటి అరిగడ్లు వేసి మీదికెళ్ళి తల్ల తెల్ల బట్ట పెగ్గప్పి
ఆ ఆ ఆ
తెల్ల బట్ట పేగప్పుతావు, ఆకిట్లెత్తావు.
అవు
ఆ
మరి గా పిండి మీద ఈగలు ఆలుతాయా అని, బట్ట మీద ఈగలు ఆలుతాయా? మరి ఈగలు పిలుస్తాయా అని
అవు
పిలిస్తే రావు కానీ బెల్లపు నీళ్లు చల్లాలి.
ఆ
నీ ముజి
బెల్లానికి ఉన్న ఈగలకు బాబా మరదల వరుస.
ఏయ్ ఏ ముడ్డి కాదు బుద్ధికి.
నీ ముజ్జికే మొక్కన్నే, నీ బుద్ధికే మొక్కన్నే పెందమా.
ఏ ఏ
ఏడమొక్కినా గట్టయిపోద్ది.
నీకైతే ముజ్జికే మొక్కలే, ఇగురంకాల పెందం.
ముడ్డి ఎక్కడ ఏమవుతుంది అది?
సరే
సరే
అట్లా బిడ్డో బిడ్డ అని అగలగల ఏడుపు ఏడవాలి,
అగలేడు అంటే నీకు వస్తుంది, నాకెట్లా వచ్చి పాడవుతుంది?
కడుపులోంచి వచ్చిన ఏడుపు అది పెదవుల నుంచి వస్తుంది.
గట్ల నువ్వు ఏడుతాయి.
ఎంతో ఏడవాలి. ఏడిచినాక తర్వాత అందరు అత్తరు ఏమైందవ్వా అంటే అర్ధరాత్రి పిల్లకు పిడిసచ్చి ఈ అన్నది ఇగిలిచ్చింది,
కారపొడి కారపొడి కారపొడి
ఆ
మరి
పిరికిళ్ళు పట్టింది, పొల్ల గుటుకు గుటుకు అన్నది అన్నమాట.
ఆ ఆ
సరే, సచ్చినోళ్ళ ముఖం చూస్తే సాన పుణ్యం అవ్వ, బట్ట పేవుది ముఖం చూస్తామంటారు.
ఆ
అప్పుడేం చెప్తావు? తెప్పించుకో తెప్పించుకో తెప్పించుకో.
గట్ల కాదు, కారపొడి ఉప్పు ఎక్కువ కలిపి చల్లుకొని ఏడవాలి కళ్ళల్లో.
కళ్ళల్లా
ఉప్పు కూడా ఎక్కువనే కలవాలి.
ఇక బాగా ఏడుతారు అనుకో.
అయితే వాళ్ళ వలన పొల్ల ముఖం చూద్దామని అంటే ఎట్లా అని అంటున్నావా? నేను ఏడ్చుకుంటా నేనుంటా, నువ్వు అనాలి కదా అంటే అవ్వలాల నీ బాంచను, అక్కలాల మీ బాంచను, ఎవ్వరు పొల్ల ముఖం చూడకుర్రి.
ఆ
పుట్టుడే కీడి గడియల్లో పుట్టింది పొల్ల, గిట్ల చచ్చిపోయిందని బ్రాహ్మణ ఆయనకు చెప్తే ఆ సచ్చిన పొల్ల ముఖం ఎవ్వరు చూడకుర్రి, ఎవ్వరు చూస్తే గాల్లే సత్తరాట అవ్వలాలో,
ఆ గాలే సత్రాట అవలారు ఎవరు వాళ్ళే సత్రాట.
ఎవరు చూస్తే వాళ్ళే సత్తరాట. సచ్చిన పొల్ల ముఖం చూస్తే చాలా మంది చచ్చేది ఉన్నదని చెప్పిర్రు అనాలి.
ఆ
గట్ల సరేనమ్మా, నువ్వు ఎట్లా చెప్తే గట్ల చేయాలి.
ఏమో మరి గుర్రాల రాదక్క బాగా అదైతుంది. మరి నీ పొలం నా పొలం అని ఒక్క దగ్గర ఉన్నదా?
అక్కడ తీసుకుపోరాదు,
నాటకాన్ని వెనకెనక పోతావు, ఇక్కడ నువ్వు బాగా ముందర వస్తాను. నాలుగే పట్టుకొని వస్తుంది
ఆ.
గురాల రాధక్క
నాటుకు.
అన్ని కలిసిపోయారు వరకు.
ఆమె ఆమె మును ఆమె మును కూడా నువ్వే వేసుకొస్తాను.
లేకపోతే ముందర ముందర అది పోతుంది అంటే గిత్త పట్టుకుంటుంది, అవతల పడుతుంది కథ.
అది వాస్తవే.
నాకు ఎరకలేదా?
నీకు అది కూడా ఎరికే.
అంటే.
ఆగో అట్లా ఏడిసినట్టే అది ఉంటే ఏనాడు ఆ బొమ్మను బొంత దానం చేసినాక మనకు కడుపు సల్ల చేస్తారు,
ఆ.
ఇక అన్ని తరాకల మనకత్తది
కళ్ళు
ఆ.
అని అన్నవోలే ఆ గడియ లోపల బామ నువ్వు చెప్పినట్టు ఇంటనన్నది.
ఆ.
అగలగల ఏడుపుతోటి ఆ బొమ్మను అనగానేమి అదే ప్రకారంగా ఆగో బొమ్మను నిజంగానే ప్రాణం పోయిందని ఊళ్ళో మందికే వెరక.
ఆ. ఏయ్.
లంగ లంగంటే లంగంటారు, దొంగ దొంగ అంటే దొంగ అంటారయ్యా.
ఆ. ఆ.
ఆ ప్రకారంగా పాపకారి రత్నమ్మ అమ్మ బొమ్మను దానం అయ్యాబట్టే రామరామ,
ఏయ్. ఏయ్. బొమ్మదానం ఎయ్యబట్టే రామ రామ.
పీడవాసి కోడి కూసనే రామ రామ.
ఈడవసి కొడుకుతనే రామ రామ.
ఇక మంచి పేరున్నది, ఉన్నొక్క పొల్లవతల పడ్డది, ఇక మనకు వచ్చిన బాధ ఏము లేదా అని ఆనందపడుతుంది రత్నమ్మ.
ఆ.
ఇక్కడ సంగతి ఇక్కడ ఉన్నది కాని కావేరి చెరువు కట్టవి నాడి విల్లా
ఓయ్.
అమ్మ బలబాల వెల్లారే బ్రహ్మనాథులు పడుతున్నాయి.
బలబాల వెళ్ళాలే బ్రహ్మనాథులు పడుతున్నాయి.
చెరువు కట్ట వీణా బాల దిగ్గుమంట లేసినది.
చెరువు కట్ట మీద బాల దిక్కువంట లేచినది.
ఇరుగునెవ్వరు లేరాయే, పొరుగునెవ్వరు లేకపాయనా,
ఇరుగు నెవ్వరు లేరాయే, పొరుగు నెవ్వరు లేకపాయనా.
దాయినెవరు లేపాయే, దాపునెవరు లేకపాయనా,
దాని నెవ్వరు లేరాయే, దాపనెవ్వరు లేకపాయనా.
ఎక్కడెవరు కనబడతలేరు.
ఏ ఆ
భగవంతా, మరి అటువంటి ఆడివిల్ల తల్లిదండ్రులు లేని పిల్ల కావేరి చెరువు కట్ట వీణ కలకల కలకల కన్నీరు తీస్తున్నది, అంబాడుతున్నది.
ఆ ఆ ఆ
ఆ కావేరి చెరువు కట్ట వీణ ఎప్పుడు ఆడివిల్ల కెవ్వు కెవ్వని కెవ్వు గూతలేస్తున్నదో
ఆ
ఆ పిల్ల సంగతి అక్కడుండని అదే కావేరి చెరువు కాడికి దేవుడా దేవుడా
ఆ ఓయ్
మరి ఎవ్వారస్తా ఉన్నారు
మరి ఎవరు వస్తా ఉన్నారు
కావేరి చెరువు కాడికి.
ఆ కావేరి చెరువు కాడికి
ఆగో ఆడికి దగ్గర ఏడు చింతల పల్లె, ఆగో ఎరకలి గూడెం ఒక్కడున్నది. ఎరకలి గూడెం లోపల ఎరకలి మారయ్యా పందుల కొట్టుకొని ఆ చెరువు కంట వస్తా ఉన్నాడే.
చెరువు కట్టాకు వస్తా ఉన్నాడే.
చెరువులోనా పందుల తోలేనా
చెరువులోన బంతుల దూరేనా
కట్టవినా కావాలున్నాడు.
కట్ట మీద కావాలున్నాడు.
ఆడివిల్ల ఎడతా ఉన్నది,
ఆడివిల్ల ఎడతా ఉన్నది.
ఆడివిల్ల అలికీరైతేనా
ఆడివిల్ల గిరజేరా ఆ మారయ్య శివనా పెట్టేరా.
శివునా పెట్టేనా. ఎవరు కావచ్చు ఏమిటి కావచ్చు
ఎవరు కావచ్చు ఏమిటి కావచ్చు,
అందాక పోతానన్నాడు.
అందాక పోతానన్నాడు.
చెరువు కట్ట మీద ఉన్నది
చెరువు కట్ట మీద ఉన్నది
మైసమ్మ గుడి ఉన్నది.
మైసమ్మ గుడి ఉన్నది.
గుడి బంధుకు వాడి విల్లారా కలికోలే కన్న బిడ్డారా,
గుడి వందుకు అడి వెళ్ళారా, ఏయ్ కనుకోలే కన్నా బిడ్డారా,
కన్న బిడ్డ వల్ల కల్లా పడుతుంది.
కన్న బిడ్డ మల్ల కల్లా పడుతుంది.
ఎక్కడెవరు లేకపోయేనా
ఎక్కడెవరు లేకపోయేరా,
గిదగిదా ఉరికి వచ్చేనా
గిలగిలా ఉరికి వచ్చేరా,
ఆ ఆడి విల్లాను చేతుల పట్టేనా.
ఆడి పిల్లను చేతులు పట్టేరా.
అయ్యో బిడ్డారా నాదై బిడ్డారా,
అయ్యో బిడ్డారా నాదై బిడ్డారా,
ఏ తల్లి నిన్ను కన్నాదో నిన్ను ఇడిచిపెట్టి కంచానట్లా నేనే మంచాన ఎట్లా వన్నది,
ఏ తల్లి నిన్ను కన్నాదో పెట్టి కంచాల ఎట్లా ఆ మంచాల ఎట్లా ఉన్నది,
ఎందుకని నిన్ను కన్నది.
ఎందుకని నిన్ను కన్నది.
అయ్యో బిడ్డారా నాదై బిడ్డారా,
అయ్యో బిడ్డారా నాదై బిడ్డారా,
చెప్పలులకే సేరు ముద్దులు,
చెంబరులకే చేరి ముద్దులు.
కొడుకులు లేని ప్రేమలకు బిడ్డ లేని ప్రేమలకు ఎరకలి మారయ్య చూడు. అయ్యో బిడ్డ.